Hi friends, welcome to my channel. Friends, ఈరోజు అయితే ఇక మా అమ్మలు అయితే అలిగింది, ఎందుకో చూపిస్తాను. అలాగైతే కూర్చుంది, తినమంటే తింటలేదు. టైం వచ్చేసి టూ అవుతుంది. నిన్న నుంచి సతాయిస్తుంది, ఇప్పుడైతే అలిగి కూర్చుంది. అవును, ఏమైంది?
మా డ్రెస్ కావాలి, వైట్ కలర్ది.
ఏం రేసు? హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Happy sunday.
చూడండి ఫ్రెండ్స్, అలిగి కూర్చుంది, తినమంటే తింటలేదు. ఆమెకంట
నా డ్రెస్ మమ్మీ పోదాం.
ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు అంట ఆమెకంట వైట్ డ్రెస్ కావాలంట. అంటే టాప్ లాగా కుట్టించి colour frock type top కుట్టియాలంట, colours చున్నీ తీసుకురావాలంట.
frock
వాళ్ళ ఫ్రెండ్స్ అందరు అదే వేసుకుంటారంట, ఆమె గిట్ల అదే వేసుకుంటానైతే నిన్న నుంచి నన్ను అయితే వెంట పడుతుంది. ఇప్పుడు నేను క్లాత్ తీసుకొచ్చి కుట్టియాలంట. టైం వచ్చేసి ఇంకా నాలుగు రోజులు, మధ్యలో మూడే రోజులు, ఇవాళ లేవానా, మధ్యలో త్రీ డేసే ఉంది.
త్రీ డేస్ ఉంది నాడు, మళ్ళీ ఈరోజు పోదాం,
నేను క్లాత్ తెచ్చి కుట్టియాలంట. నిన్న నుంచి ఎంబడి పడుతుంది నా ఎంబడైతే.
ఈరోజు పోదాం.
ఒక రోజు ఆ మా అంటే స్కూల్ ఉండేది ఒక టూ అవర్స్ ఉంటుంది అంతే. అది వాళ్ళ స్కూల్లో అయితే స్పోర్ట్స్ డ్రెస్సే ఇస్తారు కదా, అదే వేసుకోమంటారు.
నాకు కావాలి,
ఏమనేమో వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి ఉంది, నాకే లేదనేసి ఏడుస్తుంది.
నాకు కూడా కావాలి. వాళ్ళు వేసుకుంటారు, నేను కూడా వేసుకుంటా.
ఇప్పుడు త్రీ డేస్లో క్లాత్ తీసుకొచ్చి కుట్టిస్తే ఎవరు కుడతారా?
ఇగో ఈరోజు క్లాత్ తీసుకురావడానికి పోదాం. పోయి రస్తానికి ఇద్దాం. ఫోర్టీన్త్ రోజు ఇమ్మందాం.
డబ్బులు అంటే జమ చేసుకున్న డబ్బులు ఉన్నాయి అంటే ఎంత ఉన్నాయి నీ దగ్గర?
ఫిఫ్టీనా fifteen sixteen seventeen eighteen hundred rupees ఉన్నాయి.
ఆమె దగ్గర ఎయిటీన్ హండ్రెడ్ ఉన్నాయంట. నీ డబ్బులు ఏం కాదులే, నేనే వేసాను డబ్బులు, నేను జమ చేసుకున్న డబ్బులు ఉన్నాయి, నా డబ్బులతోటే ఇప్పి అనేసి అంటుంది. నేనే ఒక రోజుకి ఎందుకు అని ఆలోచిస్తున్నా అనేసి.
రస్తాన్ని గుర్తిచ్చేస్తుంది.
సరే, ఇప్పుడైతే అత్త వాళ్ళు కాల్ చేస్తారు, చూద్దాం పా.
నాకు గుర్తిస్తావు కదా మళ్ళా.
సామాన్ అంతా షిఫ్ట్ చేస్తారు, చూద్దాం తీరా,
అబ్బా మమ్మీ ప్లీజ్ ఏ ప్లీజ్,
చూద్దాం. షాప్ షాప్కి అయితే వెళ్దాము, చూద్దాం క్లాత్ దొరికితే ఇట్లా టాప్ దొరికితే. ఒకవేళ వైట్ వైట్ కలర్ది మొత్తం టాప్ దొరికినా రెడీమేడ్ ఏం కాదు కదా,
వద్దు నాకు కుట్టియు,
రెడీమేడ్ టాప్ దొరికితే ఏమవుతుంది?
వద్దు నా క్లాత్ తెచ్చి కుట్టి. వైట్ కలర్ క్లాత్ దొరుకుతుంది బయట.
సరే పా, అత్త వాళ్ళు కాల్ చేస్తారు, చూద్దాం. వీడియో తీస్తున్నా, అశ్వాన్ అయితే కాల్ చేస్తుంది, నేను వీడియో తీస్తున్నా దానికి తెలియదు.
ఫ్రెండ్స్ వాళ్ళు కాల్ చేసేసి ఫ్రెండ్స్.
అయిపోయినాయి సామాన్లు?
అయ్యో అయిపోయినాయా?
ఒక ట్రిప్కి అన్ని పోతున్నాయా?
ఓ my God, మా ఇల్లు మొత్తం ఖాళీ ఖాళీ అయిపోతున్నారు ఫ్రెండ్స్, చూడండి.
Bye bye friends, hi చెప్ప కదా.
Bye బాయ్.
ఫ్రెండ్స్, మా రూమ్ అయితే ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. ఇక ఎన్ని రోజులు అయితే టూ ఇయర్స్ అవుతుంది కదా వచ్చి దగ్గర దగ్గర.
Two years correct.
Rice hi చెప్పు.
Correct
హాయ్ కలుస్తుంది, అలానే బాయ్ గిట్ట కలుస్తుంది. ఇక
కరెక్ట్ పది తారీఖు వచ్చిన పది తారీఖు ఆగస్టులో.
కరెక్ట్ టూ ఇయర్స్ అవుతుంది. ఆగస్టులోనే వచ్చిర్రు, మళ్ళీ ఆగస్టులోనే కాల్ చేస్తారు. ఇక మా వాడైతే కొత్తలు కడితే ఎప్పుడెప్పుడు పోదామా అన్నట్టు ఉన్నది. అది బాగా చూడు. ఇక ఆ చీర మాకే వదిలిపెట్టి పో. అంజలి మళ్ళీ వస్తావా అప్పుడప్పుడు మా ఇంటికి? రావా? అయ్యో అది అడి సోపతి కట్టాయే. అప్పుడప్పుడు రా, అందరూ ఆడుకోనికి.
కానీ చిన్నగా అనిపిస్తుంది కానీ చిన్నగా కనిపిస్తుంది రూమ్ మొత్తం.
ఇందులో మంచం వచ్చాయి కదా. ఇక సగం అయితే సామాన్ కాలేదు. అశు నీ కిటికీ పాపం ఎంత ఫీల్ అవుతుందో ఏమో. మంచిగా కిటికీకాడ పడుకుంటే ఏసీ లాగా వచ్చేదంట గాలి ఎండాకాలంలో.
అవును,
ఈ కిటికీని అయితే మర్చిపోలేను కదా.
వాన పడుతుంటే ఇక్కడ మనిషి మీద కూర్చొని కూర్చుంటే ట్రైన్లో పోయినట్టు అనిపిస్తుంది.
ఇంకా ఎట్లుంది మా ఇంట్లోకి వచ్చి మా ఇంట్లోకి వచ్చిన తర్వాత ఈ టూ ఇయర్స్ లైఫ్ ఎట్లుంది, అంతకుముందు లైఫ్ ఎట్లుంది?
మంచి మంచిగా ఉంది. ఇంట్లోకి వచ్చినాక డైరెక్ట్ ఇంకా సొంతం ఇంట్లోకే పోతున్నా అనుకున్నా. ఇంట్లో నుంచి పోతే సొంతం ఇంట్లో పోవాలని సొంతం ఇంట్లోకే.
డైరెక్ట్ సొంత ఇంటికి పోవాలి. నాకైతే ఐదు సంవత్సరాలు అగ్రిమెంట్ రాసి ఇచ్చింది ఫ్రెండ్, టూ ఇయర్సే కాల్ చేసి వెళ్ళిపోతుంది. ఐదు సంవత్సరాలు ఇంట్లోనే ఉంటాక ఐదు సంవత్సరాల తర్వాతనే పోతా అన్నది. ఇక టూ ఇయర్స్ లోపే వాళ్ళ మామ ఇల్లు కట్టేసిండు. ఇక ఇప్పుడైతే వెళ్ళిపోతుంది. ఇక
మరి ఇంటి అదృష్టం అట్లుంది వాళ్ళ.
సరేలే మన
మంచిగా అనిపించింది, నిజంగా మంచిగా అనిపించింది నాకు.
ఇంకా మా గురించి, మా పిల్లల గురించి, నా గురించి ఏమైనా ఫీడ్బ్యాక్ మా సబ్స్క్రైబర్లకి
అట్లా చెప్పిండు అనుకో ఫ్రెండ్స్, ఇప్పుడు ఏడుపు వస్తుంది, నేను చెప్పా.
ఎట్లుంది, మేము ఎట్లున్నాం మీతోటి అనేసి.
మేమైతే మస్తున్నాం, మంచిగా అందరం కలిసిమెలిసి ఉండే. అసలు సొంత అది కిరాయిల్లాగా అసలు అనిపించలే, మేము అందరం ఒక ఫ్యామిలీ లాగా ఉండే. మామ పోవాలంటుంటే బాధ అనిపిస్తుంది కానీ ఇంకా తప్పదు కదా, పోతున్నాం.
ఇక ఈ రూమ్లోకి అయితే మళ్ళీ ఎవరు వస్తారో, నా నాతోటి ఎవరు ఎట్లుంటారో, ఈ ఇంట్లోకి వచ్చిన వాళ్ళు ఎంతైనా దీనంతా అయితే ఉండరు. ఎందుకంటే మాది ఫ్రెండ్షిప్ కాబట్టి, ఫ్రెండ్ సర్కిల్ కాబట్టి కొంచెం క్లోజ్ ఎక్కువ అయిపోయినాం. ఇక కొత్త వాళ్ళు అయితే కొంచెం అలవాటు కావాలి, వాళ్ళు ఇట్లా ఇట్లా ఎట్లుంటుందో ఏం కథనో. ఇక ఎవరు వస్తారో అయితే చూద్దాం. ఇక ఫ్రెండ్స్ ఇక ఇప్పుడైతే వీళ్ళైతే కాల్ చేసి పోతుర్రు. ఎప్పుడో రెండు మూడు రోజుల కిందనే కాల్ చేస్తా అనేసి అన్ని కట్టి పెట్టుకుంది, కానీ ఆటో అయితే దొరకలేదంట. సండే అయితేనే ఆయనకి వీలు అవుతుంది అని చెప్పారట, తెలిసిన వాళ్ళదే ఆటో. ఈరోజు సండే కదా, అందుకోసమే ఇక రెండు మూడు రోజులు అయితే ఇక టైం గిట్ల ఉంది కదా అనేసి అయితే ఇక ఉన్నది. ఆటో దొరికింది, ఇప్పుడు ఇక కాల్ చేస్తున్నా.
ఆటో అది రాజేష్కి ఇట్లా ఇయ్యలే కదా వీళ్ళు.
అవును, ఇక రాజేష్ అయితే సండే హాలిడే ఉంటుంది కదా, ఇక ఆటో ఆయన అయితే సండే ఖాళీగా ఉంటుంది, బండి ఖాళీగా అని చెప్పిండట.
హనీ, నీ ఫ్రెండ్ అంజలి పోతున్నందుకు నీకు ఎట్లా అనిపిస్తుంది? కొంచెం ఒక రెండు ముక్కలు చెప్పరా?
ఈ రోజు కలుసుకుంటూనే ఉంటారు బయట వాళ్ళు ఇక స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఏం పని ఇక?
ఒక ముక్క ఒక రెండు ముక్కలు చెప్పు.
కాదు దూరం ఆనే ఏమన్నా
చెప్పని
అదే కదా, ఇదే ఇదే బస్సులే కదా.
ఈయనే కదా కమిటీ కాడికి వస్తే ఆనే కనిపిస్తుంది.
చెప్పని నీ ఫ్రెండ్ పోతున్నందుకు నీకు ఎట్లా అనిపిస్తుందో చెప్పని.
బాధపడుతుంది. మోసుకోవాలి, నెత్తిలో పెట్టే నెత్తిరాది.
అరే వరుణ్గా.
సంతన గిట్ట అయిపోయేవాటే.
ఫ్రెండ్స్, మా హాని చూడు.
ఏ ఊరికి పోతున్నారు సూట్ కేసు పట్టుకొని?
ఇది ఇట్లా తిప్పాలి, ఇట్లా తిప్పి ఇట్లా ఇట్లా గుంజుకో ఇక, గుంజుకో ఇక.
అన్నీ అట్లా కాదు మమ్మీ, ఇగో.
ఆహా, అది వస్తుందా?
ఏడికి పోతురు అంజలి అని?
మా ఊరికి పోతుంది.
బీరువా అన్ని ఇల్లు తిరిగి తిరిగి. అందుకే కొత్త ఇంట్లో కొత్త బీరువా కొనుక్కోయే.
అందుకే దింప అమ్ములకి ఇళ్ళనే ఉంటాము. ముంగల వంట చేసుకుంటా, గ్యాస్ పెట్టుకొని ఇళ్ళనే ఉంటాము. బాయ్ బాయ్ మానసక్క, బాయ్, పోతున్నాం.
Bye bye.